నమస్తే, నా పేరు కర్నె రాజారెడ్డి, చిన్నకోడూరు. మాది ఈ అల్లిపూర్ సొసైటీలో క్రాప్ లోన్ మరియు ఎల్టీ లోన్ తీసుకోవడం జరిగింది. దాన్ని 2019 18 డిసెంబర్లోనే క్లోజ్ చేశాము. రైతు గత ప్రభుత్వం మాఫీ చేసినటువంటి రుణమాఫీలో భాగంగా మాకు రుణమాఫీ వర్తించింది. దానికి రుణమాఫీ పత్రం కూడా మాకు వచ్చింది. సొసైటీలో ఆ డబ్బులు జమ అయినాయి. కానీ సొసైటీ చైర్మన్ మరియు సిఈఓ గారు మాకు ఈ రుణమాఫీ ఇవ్వడానికి మాకు గత 4 నెలల నుంచి సతాయిస్తూ ఉన్నారు. నవంబర్ 6న రాతపూర్వకంగా ఫిర్యాదు కూడా చేయడం జరిగింది. గత 4 నెలల నుంచి బ్యాంకుకి మేము వస్తూనే ఉన్నాం, సొసైటీకి వస్తూనే ఉన్నాం. కానీ మా సమస్యని మాత్రము పరిష్కరించడం లేదు. మేము కట్టిన అన్ని డాక్యుమెంట్స్ని చూపించడం జరిగింది. అయినా చైర్మన్ గారు స్పందించడం లేదు, సిఈఓ గారు స్పందించడం లేదు. ఈ సమస్యని ఎన్నిసార్లు విన్నవించినా సమస్యని సాల్వ్ చేయడం లేదు. దయచేసి ఈ మీడియా ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నాను. మాకు ఈ సమస్య నుంచి మాకు రుణమాఫీ పత్రాన్ని మాకు చెల్లించవలసిందిగా కోరుచున్నాము.
Pretty.